Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం Geography Practice Bits ఒకసారి చూద్దాం. దీనిలో రవాణా వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. మొదటి ప్రశ్న, కింది వాటిలో ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్స్లో బోర్డర్ రోడ్స్ బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్కు సంబంధించి సరికాని సమాధానాలను గుర్తించండి. బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్స్కి సంబంధించి సరికాంది అడిగాడు ఇక్కడ. బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ పంతొమ్మిది వందల అరవైలో ఏర్పాటు చేశారు. దీన్ని సరిహద్దు రహదారుల నిర్మాణం కోసం ఏర్పాటు చేశారు. ఈ సంస్థ తీర ప్రాంతాల్లో రహదారులు నిర్మిస్తుంది. ఇది ప్రస్తుత రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉంది. ప్రస్తుతం రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉంది. వీటిలో సరికానివి అడిగాడు ఫ్రెండ్స్. సరికాంది ఏది అని అడిగాడు. అభ్యర్థులు గమనించగలరు. సరికాంది ఏది అని అడిగాడు. బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్కు సంబంధించి సరికాంది అడిగాడు. ఇక్కడ చూస్తే ఈ సంస్థ తీర ప్రాంతాల్లో రహదారులు నిర్మిస్తుంది అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, రైల్వే లైన్లకు సంబంధించి చూడండి. రైల్వే లైన్లకు సంబంధించి కింది వాటిని జతపరచమని అడిగాడు. ఇక్కడ గేజ్ రకం ఇచ్చాడు, ఈ వైపు ఈ వైపు వెడల్పు ఇచ్చాడు. గేజ్లో రకాలు broad gauge, metre gauge, narrow gauge, light gauge. వాటి యొక్క వెడల్పునిచ్చి జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ వెడల్పునిచ్చి జతపరచమని అడిగాడు. ఈ వైపు మీటర్లలో ఇచ్చాడు చూడండి. బ్రాడ్ గేజ్ ఎంత వెడల్పు ఉంటుంది, మీటర్ గేజ్ ఎంత వెడల్పు ఉంటుందో ఇచ్చి జతపరచమని అన్నాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. రైల్వే జోన్ ఏర్పడిన సంవత్సరం. చూడండి, ఇక్కడ ఈ వైపు రైల్వే జోన్ దక్షిణ రైల్వే చెన్నై, ఉత్తర రైల్వే ఢిల్లీ, ఆగ్నేయ రైల్వే కోల్కతా, తూర్పు మధ్య రైల్వే ముంబై. ఈ వైపు ఏర్పడిన సంవత్సరాలు ఇచ్చాడు. రైల్వే జోన్ రైల్వే జోను అది ఏర్పడిన సంవత్సరాన్ని జతపరచమన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, కింద ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరికాని దాన్ని గుర్తించండి. సరికాని దాన్ని గుర్తించండి. దేశంలో ఏర్పాటైన మొదటి రైల్వే జోన్ దక్షిణ రైల్వే జోన్. అధిక రైల్వే జోన్లు ఉన్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్. ఉత్తరప్రదేశ్లో రెండు రైల్వే జోన్లు ఉన్నాయి. రైల్వే జోన్లు లేని రాష్ట్రం ఒడిశా. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది ఒకసారి చూద్దాం చూడండి. సరికాంది గనక చూస్తే రైల్వే జోన్లు లేని రాష్ట్రం ఒడిశా అనేది సరికాదు.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాంది గుర్తించండి. చూడండి, మరలా సరికాందే అడిగాడు ఇక్కడ. చూడండి, ఈ సబ్జెక్ట్ ఇప్పుడు సరికాని స్టేట్మెంట్లు గుర్తించమని అడుగుతున్నాడు. ఈ మధ్య కాలంలో సరి అయిందా, సరికాందా లేదా జతపరచ లాంటి క్వశ్చన్లు ఎక్కువ వస్తున్నాయి, అభ్యర్థులు గమనించండి. భారతదేశంలో మొదటి రైలు పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల యాభై మూడులో ముంబై థానే మధ్య ప్రారంభమైంది. రైల్వే పితామహుడిగా జార్జి స్టీఫెన్సన్ను పిలుస్తారు. పద్దెనిమిది వందల డెబ్బై రెండు పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ఆంధ్రప్రదేశ్లోని రేణిగుంట పుత్తూరు మధ్య మొదటి రైలు ప్రారంభమైంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో జాన్ మత్తై రైల్వే బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వీటిలో ఏది సరికాంది అని అడిగాడు. సరికాంది కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది వందల డెబ్బై రెండులో మొదటి రైలు ప్రారంభమైంది అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, మరలా జతపరచమండి జతపరచండి అని అడిగాడు. వంతెనలు నిర్మించిన సంవత్సరాలను ఇచ్చాడు. చూడండి, ఈ వైపు వంతెనలు నిర్మించిన సంవత్సరం Bogibeel bridge, Jayaprakash Narayan Setu, Saraswati bridge, Chenab bridge. ఈ వైపు సంవత్సరాలు ఇచ్చాడు. సంవత్సరాలు ఇచ్చి జతపరచమన్నాడు. రెండు వేల ఇరవై రెండు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పదహారు వంతెనలు నిర్మించిన సంవత్సరాలను జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టుకు సంబంధించి చూడండి, స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టుకు సంబంధించి కింద ఇచ్చిన మార్గం పొడవులను జతపరచండి. చూడండి, ఈ వైపు మార్గాలు, ఈ వైపు పొడవులను ఇచ్చాడు. ఢిల్లీ కోల్కతా, కోల్కతా చెన్నై, చెన్నై ముంబై, ముంబై ఢిల్లీ. ఈ వైపు మార్గాలు ఇచ్చాడు, ఈ వైపు వాటి పొడవిచ్చి జతపరచమన్నాడు. ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్ట్. చూడండి, మరలా స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టుకు సంబంధించి సరికాని వాక్యం గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టుకు సంబంధించి సరికాంది ఉందన్నాడు, దాన్ని సరికాని వాక్యం అడిగాడు. వాటి దాని గురించి స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టుకు సంబంధించి సరికాంది అడిగాడు. స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టులో భాగంగా మొత్తం ఐదు వేల ఎనిమిది వందల నలభై కిలోమీటర్ల దూరాన్ని నిర్మించారు. ఈ ప్రాజెక్టులో అనుసంధానమయ్యే కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీ. ఈ ప్రాజెక్టు మొత్తం పది రాష్ట్రాల ద్వారా వెళ్తుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా అత్యధిక దూరం వెళ్ళే రోడ్డు మార్గం కోల్కతా చెన్నై. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే పది రాష్ట్రాల ద్వారా వెళ్తుంది అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో తప్పుగా జతపరిచినవి. చూడండి, తప్పుగా జతపరిచినవి ఏవి? తప్పుగా జతపరిచినవి ఏవి? యునెస్కో జాబితాలో చేరిన రైల్వే సంవత్సరాలు తప్పుగా జతపరిచినవి ఏవి అని అడిగాడు. చూడండి, Chhatrapati terminus Mumbai, Nilgiri mountain railway Tamil Nadu, Kalka Shimla railway Himachal Pradesh, Darjeeling mountain railway Himachal Pradesh.
సంవత్సరాలు ఇచ్చాడు. ఇక్కడ తప్పుగా ఏది ఉందని అడిగాడు. తప్పుగా ఉన్నది చూస్తే సి మరియు డి అనేవి తప్పుగా ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన జతను గుర్తించండి. సరైన జత అడిగాడు. ఇక్కడ చట్టం చేసిన సంవత్సరాన్ని ఇచ్చాడు. చట్టం అది చేసిన సంవత్సరాన్ని జతపరచమన్నాడు. జాతీయ రహదారుల చట్టం, మోటార్ వాహనాల చట్టం, రహదారుల రుసుము నియమాలు, మోటార్ వాహన నియమాలు అవి చేసిన సంవత్సరాలను జతపరచమన్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై ఆరు, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఎనిమిది జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, తప్పుగా ఉన్నవి జతపరచండి. కింది వాటిలో తప్పుగా ఉన్నవి జతపరచండి. నాగ్పూర్ ప్రణాళిక, లక్నో ప్రణాళిక, ముంబై ప్రణాళిక, జయకర్ ప్రణాళిక. చూడండి, ఇక్కడ తప్పుగా ఉన్నవి ఇక్కడ ఇవ్వబడిన ప్రణాళికల్లో వాటి సంవత్సరాలతో జతపరిచి తప్పుగా ఉన్నవి అడిగాడు. తప్పుగా ఉన్నవి చూస్తే బొంబాయి ప్రణాళిక, జయకర్ ప్రణాళిక సంవత్సరాలు తప్పుగా ఉన్నవి. Pls friend's, మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, సరికాంద్యాన్ని గుర్తించండి అని అడిగాడు. మరలా సరికాని వాక్యాన్ని గుర్తించని అడిగాడు. రెడ్ రిబ్బన్ ఎక్స్ప్రెస్ ఎయిడ్స్పై అవగాహన కోసం ఏర్పాటు చేశారు. దక్కన్ క్వీన్ అనేది ఎలక్ట్రికల్ రైల్. జీవనరేఖ ఎక్స్ప్రెస్ను సంచార వైద్యశాలలో భాగంగా ఏర్పాటు చేశారు. సంజౌతా ఎక్స్ప్రెస్ ఇండియా బంగ్లాదేశ్ మధ్య ఏర్పాటు చేశారు. దీంట్లో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే సంజౌతా ఎక్స్ప్రెస్ ఇండియా బంగ్లాదేశ్ మధ్య ఏర్పాటు చేశారనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన జత గుర్తించండి. చూడండి, సరైన జత గుర్తించండి. ఇక్కడ శిక్షణా సంస్థలు, శిక్షణా సంస్థలు ప్రాంతం ఇచ్చాడు. చూడండి, శిక్షణా సంస్థలు ప్రాంతాలు ఇచ్చి జతమర్చమన్నాడు. ఈ వైపు శిక్షణా సంస్థలు, ఈ వైపు అవి ఉన్న ప్రాంతాలు ఇచ్చాడు. Railway testing and research and centre, Indian Railway Institute of Advanced Track Technology, National Academy of Indian Railways, Indian Railways Institute of Signal Engineering and Telecommunication. ఇవి ఈ సంస్థలు ఎక్కడ ఉన్నాయో జతపరచమన్నాడు. ఈ వైపు చూడండి, అవి ఉన్న ప్రాంతాలు ఇచ్చాడు. సికింద్రాబాద్ తెలంగాణ, వడోదర గుజరాత్, పూణే మహారాష్ట్ర, లక్నో ఉత్తరప్రదేశ్. వీటిని జతపరచమన్నాడు జతపరచమన్నాడు. ఇక్కడ చూస్తే ఆన్సర్ ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. మెట్రో అవి ప్రారంభించిన సంవత్సరాలను జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ జతపరచడంలో మెట్రో ఇచ్చాడు ఈ వైపు, ఈ వైపు ప్రారంభించిన సంవత్సరాలు Kolkata metro, Delhi metro, Hyderabad metro, Mumbai metro ప్రారంభించిన సంవత్సరాలను జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ టూ అనేది సరైన జత.
నెక్స్ట్ క్వశ్చన్, సరికాని స్టేట్మెంట్ ఇచ్చాడు చూడండి. సరికాని స్టేట్మెంట్ను గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో సరికాంది పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఎయిర్ కార్పొరేషన్ చట్టాన్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పవన్ హన్స్ లిమిటెడ్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వాయుదూతను ఏర్పాటు చేశారు. దీంట్లో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే వాయుదూతను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏర్పాటు చేశారనేది సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియన్ ఎయిర్లైన్స్కు సంబంధించి సరికాంది అడిగాడు. చూడండి, ఇక్కడ సరికాని వాక్యాన్ని అడిగాడు. ఇండియన్ ఎయిర్లైన్స్ ఎయిర్లైన్స్కు సంబంధించి సరికాంది అడిగాడు. ఇండియన్ ఎయిర్లైన్స్ను దేశీయ సేవల కోసం ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. రెండు వేల పదకొండులో ఎయిర్ ఇండియాలో విలీనమైంది. దీన్ని ఎయిర్ ఇండియా కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై నాలుగు ప్రకారం ఏర్పాటు చేశారు. సో ఇక్కడ సరికాంది కనుక చూస్తే బి మరియు డి స్టేట్మెంట్స్ అనేవి సరికానివి. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. కింది వాటిని జతపరచండి. విమానాశ్రయం అవి ఉన్న ప్రాంతాలను చూడండి. ఇక్కడ విమానాశ్రయం అవి ఉన్న ప్రాంతాలు చౌదరి చరణ్ సింగ్, బోగ్రా, బిఆర్ అంబేద్కర్, లాల్ బహదూర్ శాస్త్రి విమానాశ్రయం. ఈ వైపు ప్రాంతాలను ఇచ్చాడు, జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కాండ్లా ఓడరేవుకు సంబంధించి కాండ్లా ఓడరేవుకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. సరికాని దాన్ని గుర్తించండి. ఈ ఓడరేవును విభజన సంతానం అని కూడా అంటారు. దీన్నే దీన్ దయాల్ పోర్టు అని కూడా అంటారు. పోర్టు పాట్లపై ఆధారపడిన ఏకైక ఓడరేవు ఇది. ఓడరేవు లోతు అధికంగా ఉంటుంది. సో ఇక్కడ సరికాంది అడిగాడు. ఆన్సర్ చూస్తే ఈ ఓడరేవు లోతు అధికంగా ఉంటుందనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. మరలా సరికాని వాక్యాన్ని అడిగాడు, సరికాని వాక్యాన్ని గుర్తించండి. చెన్నై ఓడరేవును దక్షిణ భారత ముఖ ద్వారం అని అంటారు. చెన్నై ఓడరేవు అతి పురాతన మానవ నిర్మిత ఓడరేవు. ట్యుటోకోరిన్ ఓడరేవును విఓ చిదంబరం ఓడరేవు అంటారు. ట్యుటోకోరిన్ ఓడరేవు ప్రధానంగా ఒక సహజ సిద్ధ ఓడరేవు. దీంట్లో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే డి స్టేట్మెంట్, ట్యుటోకోరిన్ ఓడరేవు ప్రధానంగా ఒక సహజ సిద్ధ ఓడరేవు అనేది సరికాంది. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ జాగ్రఫీలో భాగంగా రవాణా వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగకరంగా ఉన్నాయని భావిస్తేనే ఇతరులకు పరిచయం చేయండి. Please like, share and subscribe to my channel. Thank you very much guys.